సో చూసుకున్నట్లయితే పెన్షన్ డబ్బులతో ప్రభుత్వం ఆటలు, సంబరాలు, లాటరీ టికెట్ వద్దే వద్దు, మా డబ్బు మాకు ఇవ్వండి అంటున్నా కూడా ఈ విధంగా లాటరీ టికెట్లు అయితే అంటగలిపారనమాట. పింఛన్లు పంపిణీ చేసినప్పుడు అయితే అందరికీ అంటగట్టేస్తూ ఉన్నారు. పింఛనుదారులనే కాకుండా అందరికీ బలవంతంగా లక్కీ డిప్ టికెట్లు అంటగడుతూ ఉన్నారు. యాభై టికెట్లు ఉన్న నాలుగైదు పుస్తకాన్ని అయితే స్థానిక వ్యాపారులకు ఇచ్చి ఆ మేరకు నగదు చెల్లించాలని కూడా కొందరు అధికార పార్టీ నాయకులు అడుగుతున్నారు. ఒకరిద్దరు కౌన్సిలర్లు బలవంతంగా వ్యాపార వాణిజ్య వర్గాలు కూడా నాయకులు టికెట్లు అయితే అంటగట్టి నగదు ఇవ్వాల్సిందేనంటూ బెదిరిస్తున్నట్లు సమాచారం. మొత్తంగా చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ పెన్షన్లు పెట్టుకు అడ్డు పెట్టుకొని వైఎస్ఆర్ పెన్షన్లు అడ్డు పెట్టుకొని ప్రభుత్వం ఇలా చేయడం అంటే ముఖ్యంగా ప్రభుత్వం యొక్క ప్రతినిధులు ఇలా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అంటున్నారన్నమాట. సో పెన్షన్ పంపిణీ పెంపు బాగానే ఉంది, కానీ పెంపుతో పాటు ఇలా లక్కీ డిప్పులని అవని ఇవని లాటరీ టికెట్లు వంద రూపాయలు కట్ చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి కోరుతున్నారన్నమాట. అయితే కొన్ని ప్రాంతాల్లోనే జరిగినప్పటికీ ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావం అయితే చూపింది. సో ఈ విధంగా వైఎస్ఆర్ పెన్షన్లు ఇటువంటివి అయితే చేయొద్దని చెప్పేసి అడుగుతున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.